అరుదైన బాంబే బ్లడ్ గ్రూప్ దానం చేసి ప్రాణాలు కాపాడిన వై బాబ్జీకి ప్రత్యేక కృతజ్ఞతలని న్యూ శ్రీకాకుళం బ్లా బ్లడ్ బ్యాంక్ మే మేనేజర్ డాక్టర్ టి మణికంఠరావు ప్రకటనలో తెలిపారు విశాఖపట్నం బొమేగా హాస్పిటల్లో రవిబాబు అనే వ్యక్తికి అత్యవసరంగా బాంబే బ్లడ్ గ్రూప్ అవసరం అవ్వగా అరుదైన గ్రూప్ కావడంతో దాతల కోసం న్యూ శ్రీకాకుళం బ్లడ్ బ్యాంక్ను సంప్రదించారు స్థానిక విశాఖ కాలనీకి చెందిన వై బాబ్జీ బాంబే గ్రూప్ కావడంతో సంప్రదించామన్నారు మాలాజీ మానవతా దృక్పథంతో ఆలోచించి బ్లడ్ బ్యాంకుకు చేరుకుని తన రక్తాన్ని దానం చేసి ప్రాణాలు కాపాడారన్నారు ముఖ్యంగా తలసేమియా పిల్లల కోసం దీర్ఘకాలిక అధిక టీబీతో బాధపడుతున్న చిన్నారుల కోసం ఈ శిబిరాలను నిర్వహిస్తున్నామన్నారు అనంతరం రక్తదాత బాడ్జీకి జ్ఞాపకం అందించి షాలువతో ఘనంగా సత్కరించారు తెలుపుకుంటూ అలాగే అత్యవసర సమయంలో చాలా అరుదైన బ్లడ్ గ్రూప్ అయినటువంటి బాంబే బ్లడ్ గ్రూప్ కావాలని మనకి వైజాగ్ నుంచి కొంతమంది ఫోన్ చేయడం వల్ల అక్కడ ఒమేగా హాస్పిటల్లో రవిబాబు అనే పేషెంట్ చాలా బాంబే గ్రూప్ అందక చాలా సఫర్ అవుతున్నారని మన న్యూస్ శ్రీకాకుళం బ్లడ్ బ్యాంక్ వారికి తెలియజేయడం వల్ల మన అందరి సహకారంతో ఒక బాబ్జీ గారిని ఒక మంచి డోనర్ ని బాంబే గ్రూప్ డోనర్ ని సహకరించి ఆయన పూజ మధ్యలో నేనున్నాను సార్ నేను వస్తాను నేను ఆ ప్రాణాన్ని కాపాడతాను మీకు ఎందుకు అనేసి ఐదు నిమిషాల్లో వచ్చి బ్లడ్ ఇచ్చి మళ్ళా పూజలు అటెండ్ అవడానికి వెళ్లారు ఆయన అలాంటి గొప్ప వ్యక్తి అలాంటి గొప్ప గ్రూప్ ని చాలా చక్కగా అరుదుగా అరుదుగా దొరకని గ్రూప్ ని అలాంటి గ్రూపుల్ని మనం గుర్తించి ఈ శ్రీకాకుళం జిల్లాలో ఎంతో మంది బాంబే గ్రూపులు ఉన్నారు కానీ టెస్ట్ చేయించుకోక వెనక ఉండిపోతున్నారు కానీ అలాగా టెస్ట్ చేయించుకొని బాంబే గ్రూప్ ని మనందరం సహకరించి బాంబే గ్రూప్ ఆ పేషెంట్ కి మనం ఇవ్వడం అనేది ఇప్పుడు జరుగుతుంది సో ఈవినింగ్ కల్లా ఆ పేషెంట్ కి ఇవ్వడం ఉమెగా హాస్పిటల్ కి ఆ రవిబాబు పేషెంట్ కి ఇవ్వడం జరుగుతుంది అలానే శ్రీకాకుళం జిల్లాలో రక్త కొరత అనేది చాలా ఎక్కువగా ఉంది తలసీమియా గానీ సికిల్సనీమియా గానీ ఎనీమియా గానీ గర్భిణీలు గానీ యాక్సిడెంట్లకు గాని ఎవరికి కావాలన్నా కూడా రక్త రక్తం అనేది చాలా చాలా కొరత అనేది చాలా ఎక్కువగా ఉంది మనం తీవ్రంగా ఉండడం వల్ల ఈ ప్లేట్లెట్స్ విష జ్వరాలు ఎక్కువగా ఉండడం వల్ల డెంగ్యూ ఫీవర్స్ కూడా ఎక్కువగా ఉండడం వల్ల మనకి రక్తదాతలు అనేది ముందుకు వచ్చి సహకరించాలని మన శ్రీకాకుళం జిల్లాలో రక్త కొరత లేని సమాజంగా తీర్చిదిద్దాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ రోజు వినాయక చవితి రోజు అందరం కలిసి చక్కగా మంచిగా ఒక మంచి వాతావరణంలో ఇది పంచుకుంటున్నాము అలాగే బాబ్జీ గారు కూడా మరొకసారి నిజంగా ఆయుష్తో చక్కగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా మా అందరి తరఫున కోరుకుంటున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ మన ప్రీతమ నాయకులు మన జనసేన అయినటువంటి మన ప్రీతమ డిప్యూటీ సీఎం గారు జన్మదిన వేడుకలు ప్రతి సంవత్సరం లాగే చాలా ఘనంగా అద్భుతంగా వేడుకగా చేద్దామని ఒక వారోత్సవ భాగంలో చేద్దామని ఈ ముప్పయో తారీఖు నుంచి ఆగస్టు ముప్పైయో తారీఖు నుంచి సెప్టెంబర్ ఐదు వరకు విడతలుగా రక్తదా రక్తదానాలు అనేవి చేద్దామని ఒక ముందు దీంతో ముందంచనా వేసుకొని ఓ మంచి ఉద్దేశంతో ఈ రోజు ముందుకు వెళ్తున్నాం జనసేన ఎంతో మంది నాయకులు శ్రీకాకుళం జిల్లాలో చాలా మంచిగా సేవలు చేస్తూ వాళ్ళందరికీ సహకరిస్తూ రక్తదాతల్ని ప్రేరేపిస్తూ అలాగే రక్త కొరత లేని సమాజంగా తీర్చిదిద్దాలని ఒక మంచి ఉద్దేశంతో ఎన్నో క్యాంపులు పెడుతున్నారు అలాగే ఈ రోజు న్యూ శ్రీకాకుళం బ్లడ్ బ్యాంక్ కూడా ఈరోజు క్యాంపులు అదే రక్త కొరత అనేది ఉంది కాబట్టి మీరందరూ వచ్చి రక్తదాతలు నమోదు చేసుకుని ఈ మంచి కార్యక్రమాన్ని జన్మదిన వేడుకల్లో అందరూ పాల్గొనాలని మనస్ఫూర్తిగా బ్లడ్ బ్యాంక్ యాజమాన్యం గాని మా ఎన్జిఓస్ అందరూ కూడా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్